వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకు, గురువు పాదాలకు, భగవంతుని పాదాలకు శిరస్సు వంచేసక ప్రణామం. అలాగే కార్యక్రమాల్ని వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామములు. ద్వాదశ రాసులు 2025లో సెప్టెంబరు మాసంలో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారము ఏ విధముగా ఉన్నది ముందుగా మనం తెలుసు. గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి 14వ తారీఖు వరకు శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి సెప్టెంబర్ 14వ తారీఖు నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే రవి, బుధుడు, కేతువు కూడా సింహరాశిలో సంచరిస్తున్నారు. సెప్టెంబర్ 15 బుధుడు, సెప్టెంబర్ 17 రవి కన్యారాశిలోనికి సంచరిస్తున్నారు. కుజుడు కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. గ్రహాలు యొక్క సంచారం గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. గ్రహ సంచారం ఏ విధంగా ఉంది సెప్టెంబర్ మాసంలో, దాన్ని బట్టి మనం ఏ విధంగా ముందుకు నడిస్తే మనం అభివృద్ధిలోనికి వస్తాము, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా నిలదొక్కోగలుగుతాము, కుటుంబ పరంగా నిలదొక్కోగలుగుతాము, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఏ విధంగా మనం ఉద్యోగాలు వస్తాయి, ఏ గ్రహాలు మనకి ఇబ్బంది పెడుతున్నాయి, ఆ గ్రహాలకి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని మనకు పర్టికులర్గా తెలుస్తుంది. సెప్టెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగ పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, మీ యొక్క పిల్లల చదువు ఏ విధంగా ఉంటుంది, ప్రేమ వ్యవహారాలు ఏ విధంగా ఉంటాయి, వివాహాది కార్యక్రమాలు ఏ విధంగా నడుస్తాయి, ఇవన్నీ కూడా మనం వృశ్చిక రాశిలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాటిలో ఎటువంటి లోపాలున్నా ఆ పరిహారాలు మనం చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి రిజల్ట్ని మనం పొందగలుగుతాం. మన జీవితాన్ని 3 పూలు 6 కాయలుగా ఏర్పరచుకోగలుగుతాం. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో శ్రమకు తగ్గ ఫలితాన్ని ఎక్కువగా పొందలేరు. కొంత మటుకు మీకు మంచి అవకాశాలు మటుకు వస్తాయి. ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బందులు కూడా కలిగినప్పటికీ మీరు వాటిని లెక్క చేయకుండా ముందుకు సాగలుగుతారు. ఎందుకంటే ఆత్మస్థైర్యం ఎక్కువ ఉంటుంది, పట్టుదల ఎక్కువ ఉంటుంది కాబట్టి మీలో ప్రేమించిన వారిలో కూడా కొంతమంది మాట పట్టింపులతోటి కొంత దూరం అయ్యేటువంటి సూచనలు కాబట్టి మాట ఆచితూచి మాట్లాడుకోండి, తొందరపాటుతనం పనికిరాదు. అలాగే ఉద్యోగస్తులకు కొన్ని ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. అలాగే అనుకూలమైనటువంటి ఫలితాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి మీరు మీ యొక్క ఫలితాలు మంచిగా రావడం కోసం మీ తెలివితేటలను ఉపయోగించి చాలా జాగ్రత్తగా నడుచుకోండి. దీర్ఘకాలిక రోగాలతోటి బాధపడుతున్న వారికి ఈ సమయంలో వైద్యులను సంప్రదించండి. మీ యొక్క దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడతారు. అయితే నిరుద్యోగులకు ఇంటర్వ్యూల్లో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అయినా మీరు నిరుత్సాహపడవద్దు. పట్టుదలతోటి ఏకాగ్రతతోటి ముందుకు సాగండి. తప్పకుండా గోలు కొడతారు. ఉద్యోగం ఎందుకు రాదు అనుకుంటారు, ఉద్యోగం వచ్చి తీరుతుంది మీకు. అలాగే ఎవరినైనా డబ్బులు అప్పుగా అడగవద్దు. మీరు అప్పుగా ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతారు కాబట్టి వీలున్నంత మటుకు అప్పులు చేయకండి, బ్యాంక్ నుంచి తీసుకోండి. కుటుంబంలో కొంచెం గొడవలు వస్తూ ఉంటాయి ఈ మాసంలో, ఎక్కువగా పట్టించుకోకండి. మీ కుటుంబాన్ని జాగ్రత్తగా మీరే కాపాడుకోండి, బాధ్యతాయుతంగా నడిపించుకోండి. అలాగే మోసపోయే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఇతరుల వలన. మీరు తొందరపడి ఎవరికి డబ్బులు ఇవ్వకండి, మోసపోకండి. అలాగే విద్యార్థులకు కొన్ని వ్యసనాలకు బానిసయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి వ్యసనాలకు దూరంగా ఉండండి. మీ పిల్లల మీద ఒక దృష్టి ఉంచండి, పిల్లల్ని జాగ్రత్తగా నడిపించుకోండి. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారంలో కొన్ని చికాకులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొంత ఇబ్బందికరంగా ఉండేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. పాత వాహనాలు మార్చుకునేటప్పుడు కానీ, కొత్త వాహనాలు కొనుక్కునేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. దూర ప్రయాణాలు చేస్తారు. దూర ప్రయాణాలలో కొంచెం నష్టం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు మధ్యలో వచ్చినప్పటికీ తర్వాత సమసిపోతాయి. అలాగే అనుకోని ఖర్చులు కూడా కొన్ని పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి. గృహాలు కొనేటప్పుడు కానీ, భూములు అమ్మేటప్పుడు కానీ డాక్యుమెంటరీస్ అన్నీ కూడా వెరిఫై చేసుకోండి. 1కి 4 సార్లు చూసుకోండి. చూసుకొని కొనటం వల్ల మీకు మంచి లాభయుక్తంగా ఉంటుంది.
ఆకస్మిక ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. డబ్బు మంచినీళ్ళలాగా ఖర్చు పెట్టే సూచనలు ఉన్నాయి. రుణ బాధలు, అప్పులు కూడా కొంచెం ఎక్కువగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సంతానం వలన కొంత చికాకు, చిరాకులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్తగా వ్యవహరించుకోండి. సంతానం లేని వారికి వైద్యుల యొక్క సహాయక సహకారాలతోటి సంతానం ఏర్పడేటువంటి సూచన ఉంది. మొండి బాకీలన్నీ కూడా ఈ నెల చివరిలో మీకు వసూలేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మద్యపానం వలన కొంత ఇబ్బందులు పడతారు. తర్వాత యాక్సిడెంట్లు అయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా మద్యపానాన్ని సేకరించకండి. విద్యార్థులకు చదువుపై శ్రద్ధ తగ్గడం వల్ల కొంత వెనకంజ వేసేటువంటి సూచనలు కాబట్టి విద్యార్థులు చదువులో ముందుకు వెళ్ళడానికి అంటే శ్రద్ధగా చదువుకోండి. వేరే వాటి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టకండి. సెల్ ఫోన్ల మీద వాటి మీద కొన్ని చూడరాని సీన్లు అవన్నీ చూస్తూ మీ యొక్క భవిష్యత్తును పాడు చేసుకోకండి. సెల్ ఫోన్లో మీరు ఎంత మటుకు చూడాలో అంత మటుకే జ్ఞానాన్ని సంపాదించుకోండి. అయితే టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా వచ్చే అవకాశాలు వచ్చినట్టు వచ్చి పోతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. వచ్చిన అవకాశాలను మటుకు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకండి. ప్రొడ్యూసర్స్ కొత్త కొత్త సినిమాలకి పెట్టుబడి పెట్టేటప్పుడు 1-4 సార్లు ఆలోచించి ఏ హీరోని ఎంచుకోవాలి, ఏ హీరోయిన్ ఎంచుకోకూడదు ఆలోచించి ముందంజ వేయండి. మంచి డైరెక్టర్ని సెలెక్ట్ చేసుకోండి. తప్పకుండా మీకు ఆ డైరెక్టర్ వల్ల లాభాలు కలుగుతాయి. అలాగే ఇంకా అధికమైన ఫలితాలు రావాలి మీకు అనుకున్నప్పుడు దుర్గాదేవిని శుక్రవారం నాడు కుంకుమార్చన చేయించుకోండి. ఈశ్వరుడికి ప్రదోషకాలంలో అభిషేకం చేయించుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి. ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. ఇంకా మీకు రాబోయే నష్టాల నుంచి బయటపడతారు. సర్వే జనాః సుఖినో.